హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు మా అక్క మా ఇంటికి వచ్చింది. మా అక్క వచ్చిన తర్వాత మా అక్కతో చికెన్ కర్రీ చేయించుకున్నాను. మా అక్క స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేస్తుందో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలి. మిక్స్ చేసి మనం తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మేము ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాము. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో చికెన్ కర్రీ ట్రై చేయండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. చికెన్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు. మా వీడియోస్ మీకు నచ్చితేనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు పైన కొన్ని మళ్ళీ ఆనియన్స్ స్ప్రింకిల్ చేసింది. అలా ఆనియన్స్ వేసేసి మిక్స్ చేసింది. ఒకసారి ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ముక్కకి బాగా కలిపేలా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత కావలసినంత సాల్ట్ వేసుకోవాలి. మేము ఒక టీ స్పూన్ సాల్ట్ వేసాము. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టాలి. మూత పెట్టాలి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చికెన్లో వాటర్ వస్తాయి. ఆ వాటర్ అని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం ఫోర్ టీ స్పూన్స్ కారం వేసాము. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి, కారం పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత టమాటా వేసింది. టమాటా వేసి మళ్ళీ మూత పెట్టాలి. టమాటాని మిక్స్ చేయలేదు, అలానే వదిలేసింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంది. మిక్స్ చేసిన తర్వాత చివరిగా ఇలా అడుగు పట్టినట్టు అవుతుంది, కానీ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత మనం కావాల్సిన వాటర్ వేసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మేమైతే కొన్ని వేసాము అంతే.
వన్ గ్లాస్ వాటర్ వేసాము. తర్వాత మనము గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి కర్రీ అనేది. ఆయిల్ ఇలా సపరేట్ అవ్వాలి. సపరేట్ అవుతున్నప్పుడు కర్రీ అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కాసేపు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూడండి, కర్రీ అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. Tasty tasty chicken curry ready. మేము కాస్త గ్రేవీ ఉంచుకున్నాము, ఎందుకంటే ఆ రోజు మేము చికెన్ కర్రీ ఇంకా పూరీ చేసాము. చూడండి, చికెన్ ముక్క కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. Bye all, thank you for watching.